ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనేది ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. ఆ సొంతింటి కలను నెరవేర్చడానికి ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేస్తే ఏ రకంగా ఉంటుందనే దానికి ఈరోజు ప్రభుత్వం వచ్చి సంవత్సరాల కాలంలో మూడు లక్షల ఇళ్ళు కంప్లీట్ చేసి వాళ్ళ ప్రజలకు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఆ రోజు ఆయన ప్రకటించినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలని ఆ రోజున పక్కా గృహ నిర్మాణానికి శ్రీకారం చుట్టి ఆ కార్యక్రమాన్ని అంచెలంచెలుగా ఈరోజు బలహీన వర్గాల నుంచి అన్ని వర్గాలకు వచ్చే విధంగా, పేద వర్గాలకు వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషితో అర్బన్ ఏరియాస్లో భూములు తక్కువ ఉంటాయి కాబట్టి జీ ప్లస్ త్రీ కింద ఇల్లు నిర్మాణం చేసి దాదాపు పూర్తయి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసే టైంలో ఇలా ప్రభుత్వం మారడం అవన్నీ కూడా ఆగిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే కొన్ని ఇళ్ళు పూర్తి చేస్తే కనీసం బిల్లులు కూడా వేయకుండా వాళ్ళని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు చూసాం. కానీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎక్కడా కూడా ఏది ఆపకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ళు అటు అర్బన్లో కానీ రూరల్లో కానీ ప్రధానమంత్రి గారు ఇచ్చే నిధులతో కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో కానీ రాష్ట్ర ప్రభుత్వ వాటా కానీ పూర్తి స్థాయిలో అందించి ఇవాళ పేదవారి సొంత ఇంటి కల సాకారం చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు ఏదైతే అర్బన్ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం లక్షన్నర ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయలు ఇచ్చి, అర్బన్ ఏరియా అయితే రూరల్లో అయితే వాళ్ళకి ఇంకా అదనంగా మరుగుదొడ్ల నిర్మాణానికి కానీ ఇంకా అదనంగా డబ్బులు వస్తాయి. అర్బన్ ఏరియాలో సొంత స్థలాలు ఉంటే ఆ సొంత స్థలాల్లో ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే ఇమీడియట్గా ఈ రెండున్నర లక్షల రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలి. ఇక్కడ అనకాపల్లిలో తొంభై ఎనిమిది మంది బెనిఫిషియర్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ అన్ని కూడా వాళ్ళు అందించడం జరుగుతుంది. ఇమీడియట్గా మీరు స్టార్ట్ చేసుకుంటే మీ అకౌంట్లో డబ్బులు కూడా వచ్చి మీరు ఖచ్చితంగా మూడు నెలల్లో ఇల్లు పూర్తి చేసుకున్న దానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా పూర్తి చేసుకోవాలని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, మరి ఇప్పుడు పిల్లా గోవింద్ గారు చెప్పారు ఏ రకంగా గత ప్రభుత్వంలో జీ ప్లస్ త్రీలు కడితే అవన్నీ కూడా ఇంకా పూర్తి కానటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా అవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి, ఎందుకంటే దాన్ని పెట్టి బ్యాంకుల్లో లోన్ తీసుకుని గత ప్రభుత్వం వాళ్ళు అంతా అస్తవ్యస్తం చేస్తారు. దాన్ని అంతా కూడా వాళ్ళు సరి చేసుకుంటూ వస్తున్నాం. దానివల్ల కొద్దిగా ఆలస్యం అవుతుంది. మరి మనందరం చూసాం, గతంలో మనం సెంటున్నర భూమి ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు సెంటు భూమి అని చెప్పి ఇచ్చారు. ఆ కాలనీలన్నీ కూడా కనీసం కాలు పెడతానికి కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నాయి. అంత లోతట్టు ప్రాంతాలు, దారులు లేవు, ఏమీ లేకుండా అక్కడక్కడ కట్టారు, ఆరాకొర కట్టారు. నిజంగా ఆ భూములు కొనుగోలు కూడా మూడు రెట్లు పెంచుకున్నారు వాళ్ళు.
దాంట్లో కూడా దగ్గర దగ్గర ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల ధనాన్ని దోచేసుకున్నారు ఇళ్ల స్థలాల పేరుతో. కాబట్టి ఈరోజు మన ప్రభుత్వం మళ్ళీ చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మనం చెప్పడం జరిగింది, సెంటు సెంటున్నర ఇస్తే ఇవాళ సరిపోదు కాబట్టి అర్బన్ ఏరియాలో ఇల్లు కట్టుకునే దానికోసం ప్రభుత్వ పరంగా రెండు సెంట్లు, రూరల్ అయితే మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేద్దామని చెప్పి వాళ్ళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది.